హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. ఈరోజు సింపుల్గా చికెన్ బిర్యానీని, మనకు బిర్యానీ తినాలనిపించినప్పుడు ఎక్కువ టైం లేనప్పుడు ఎట్లా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ బిర్యానీ చేయడానికి ఫస్ట్ కుక్కర్లో చేసుకుంటున్నాం. ఇది చికెన్ పులావ్ అంటారు, చికెన్ బిర్యానీ కూడా అంటారు. దీనికి మనకు కావాల్సినంత ఆయిల్ తీసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేసుకొని దీంట్లోనే బిర్యానీ ఆకు కూడా వేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేస్తేనే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకొని దీన్ని బాగా కొద్దిసేపు కలిపిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం, స్పైసీనెస్ తగ్గట్టు కారం వేసుకోవచ్చు. దీంట్లోనే చికెన్ మసాలా, గరం మసాలా వేసి దీన్ని ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు దీన్ని మూత పెట్టి మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని బాగా కలపాలి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నా. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల చికెన్ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కూడా మగ్గిన తర్వాత దీంట్లో ఒక 100 గ్రామ్స్ వరకు పెరుగు వేసుకోవాలి. అంటే ఒక చిన్న పెరుగు ప్యాకెట్. నేను హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నా, దానికి ఒక చిన్న పెరుగు ప్యాకెట్ సరిపోతుంది. దీంట్లోనే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. బియ్యం ఒక 10 నిమిషాల ముందు నానబెడితే సరిపోతుంది. దీంట్లో 2 నిమ్మకాయలు వేసి కలిపి ముందే నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసుకొని, బియ్యాన్ని వేసిన వెంబటే ఎక్కువ కలపకుండా మామూలుగా సైడ్ నుంచి మాత్రమే కలపాలి, లేదంటే బియ్యం తొందరగా విరిగే ఛాన్స్ ఉంటుంది. ఇది బాగా మసాలా అంతా రైస్కి పట్టిన తర్వాత దీంట్లో మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో రైస్ని బట్టి దానికి మెజర్మెంట్ తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ ప్రకారం తీసుకున్నా, ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ లెక్క తీసుకుంటున్నా. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకొని వేసుకుంటే రైస్ ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వస్తుంది. దీంట్లోనే పైనుంచి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మూత పెట్టి ఒక్క విజిల్ మాత్రమే రానియాలి. ఆ విజిల్ మొత్తం దాంట్లో ఉన్న ఎయిర్ పోయిన తర్వాతనే తీసేయాలి. అప్పుడే అన్నం ఉడుకుతుంది కరెక్ట్గా, చికెన్ కూడా బాగా ఉడుకుతుంది. చికెన్ బిర్యానీ నేను కుక్కర్లో ఎప్పుడు చేసినా ఒక్క విజిల్ మాత్రమే పెట్టి చేస్తా, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ తినాలనిపించినప్పుడు, సడన్గా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్.